కర్నూలు జిల్లా కర్నూలు కోడుమూరు మండలం పంచలింగాల గ్రామములో శ్రీశ్రీశ్రీ కాసిరెడ్డి నాయన ఆశ్రమం ప్రాంగణంలో స్వామి చిత్రపటం స్టిక్కరులు ఆవిష్కరణ. పంచలింగాల గ్రామ సర్పంచ్ శ్రీమతి మాధవి యాదవ్ మరియు కృష్ణ యాదవ్ కలిసి కసిరెడ్డి నాయన చిత్రపటంలో ఘనంగా ఆవిష్కరణ చేయడం జరిగింది. గౌరవనీయులైన లక్ష్మీకాంత రెడ్డి గారు స్వామి చిత్రపటానికి పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన భక్తులకి ప్రసాదం అందజేశారు. కార్యక్రమంలో రాందాస్ మద్దిలేటి, మహేష్, మౌలాలి, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి సపరే గోవింద రాజు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పిల్లలు పెద్దలకి స్వీట్లు పంచడం జరిగింది. కృష్ణ యాదవ్ మాట్లాడుతూ గ్రామంలో శ్రీకాశిరెడ్డి నాయన ఆశ్రమం అభివృద్ధికి సహాయ సహకారాలు ప్రతి ఒక్కరూ అందించాలని కోరారు. తన వంతు ప్రయత్నంగా బోరు వేయడం వాటికి కావలసిన సహాయం అందిస్తాం అన్నారు.
పంచలింగాల గ్రామము తుంగభద్ర నది ఒడ్డున ఉన్నందున ఇక్కడ భగవంతుని దయ వలన మనం ఈరోజు అందరము ఆ రోజు పాండవులు కూడా మన తుంగభద్ర నదిలో స్నానము ఆడి మన పంచలింగాల గ్రామంలో 5 లింగాల మీద కూడా వాళ్ళ పూజ ప్రతిష్టలు చేసుకొని కార్తీక పౌర్ణమిని జరుపుకున్నారని పూర్వం నుంచి పెద్దలు చెప్తున్నారు.
అదే మళ్ళీ ఏం కదే పెట్టుకునే పిల్లలకి ఇష్టము, ఎందుకంటే మళ్ళీ అక్కడికి పడుతుందిగా.
మనం కూడా దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని వాళ్ళ పేర్లు కానీ కాశిరెడ్డి నాయనది కూడా ఇక్కడ ఈ నది ఒడ్డున విస్తరించకపోవాలని మన గ్రామంలో మొలాలి రాముడు ఇట్లా ముందరికి వస్తే మేము కూడా మా వంతుగా గవర్నమెంట్ సర్వేలను పెట్టి సర్వే చేయించి దానికి తగినంత ల్యాండ్ ఇచ్చి, మరి ఇక్కడ డెవలప్మెంట్ కావాలంటే వాటర్ కావాలంటే బోర్ వేయించి ఈరోజు ఇంతవరకు మన గ్రామ పంచాయతీ పరిధిలో మనం చేసి చేయగలిగినాము. ఇంకా దీన్ని ముందుకు పోవాలంటే పెద్దలు మా లక్ష్మీకాంతారెడ్డి మామగారు 45 సంవత్సరాల నుంచి రామాలయం చైర్మన్గా ఉన్నాడు.
ఉండండి, ఇంకా ఉండండి, తర్వాత ఇస్తాను.
ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఆయన జీవిస్తున్నాడు. 3 తరాల నుంచి కూడా వాళ్ళ కుటుంబము ఎప్పుడు కూడా ఏ రోజు కూడా బదారణ పడకుండా 10 మందికి భోజనం పెట్టినారు. కానీ వాళ్ళు ఎవరి దగ్గర భోజనం గుంజుకొని తిని చరిత్ర లేదు. ఈరోజు లక్ష్మీకాంతారెడ్డి మామ కాసిరెడ్డి నాయన దాన్ని ఒక పెద్ద పెద్ద వాళ్ళని కలుపుకొని ఆయన రాముల వారిని 40 ఏండ్లు ఏకదాటిగా రెండు మామనాడు జిల్లా కర్నూలు జిల్లాల ఏ విధంగా రాములవారి తిరునాళ్ళ జరిపించినాడో అదేవిధంగా కాసిరెడ్డి నాయనది కూడా నడిపించడానికి ఆయనకి మరింత ఇంకా ఆవశ్య ఆరోగ్యాలతో ఉండి ఆయన పెద్ద దాతల్ని కలిసి పెద్ద మనసు చేసుకొని ఆయన కుమారులు కూడా బాగా నెమ్మదిగా ఉండరు. వాళ్ళు కూడా కావాల్సినంత సాయం చేసి ఈ కాసిరెడ్డి నాయనది అన్నదాన కార్యక్రమానికి వాళ్ళ ఎంత అయినా కానీ వాళ్ళు అన్నీ కూడా పక్కబెట్టి ఇది ఒక్కదాని మీద ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని వాళ్ళు వాళ్ళ కుటుంబము అనుకుంటే ఇది జయప్రదం అవుతుందని నేను నిండుగా నమ్ముతున్నాను. ఎందుకంటే మామగారు వాళ్ళ అమ్మగారిది బోరెల్లే, మా అమ్మగారిది బోరెల్లే కాబట్టి నాకు మామ అంటే చాలా ఇష్టము. ఈరోజు కాదు ఎప్పుడు కూడా మామ ఎమ్మడి ఈ కార్యక్రమానికి నేను కూడా నడుస్తానని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్.
లోపల రండి, లోపల రండి, లోపల రండి. ఒక ఫోటో తీసుకోబోబు అందరికి. ఇటు రండి, ఇటు రండి అమ్మ, రండి అమ్మ, కొంచెం లోపల రండి.
ఓకే సార్.
రండమ్మ, మీరు రండి అమ్మ.
మీరు అందరు పోండి స్వామి అక్కడ.
పిల్లలు రండి, పిల్లలు వెనక్కి రండి, వెనక్కి రండి.